నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు కౌన్సిల్ సాధారణ సమావేశం మంగళవారం జరిగింది. సమావేశంలో మున్సిపల్ ఇంజనీర్ గుర్రప్ప మరియు చైర్పర్సన్ మాబున్నిసాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మంగళవారం జరిగింది. సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా మరియు మున్సిపల్ ఇంజనీర్ గుర్రప్పల మధ్య వాగ్వివాదం జరిగింది.
కౌన్సిల్లో చెప్పినారు, మధ్యలో చెప్పడం కమిషనర్ గారు కరెక్ట్ రెస్పాండ్ రాకుంటే అది కరెక్ట్ కాదండి.
మేడం, అది కాదు మేడం, నేను చెప్తున్నా మేడం. మేడం, అది కాదు విషయం ఏంటంటే
ఆ కౌన్సిల్లో చెప్తేనే దిక్కు లేదు, మధ్యలో వచ్చి చెప్తే మీకు దిక్కుంటుందా?
మేడం, అంటే మధ్యలో జరిగిన మేడం అది విషయం ఏంటంటే మేడం, అది వాళ్ళ ఇద్దరి మధ్యలో జరుగుతున్న పర్సనల్ ఇష్యూస్ మేడం.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
మేము ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము మేడం.
పర్సనల్ ఇష్యూస్ అవసరమే లేదండి. కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడు, అలా మీరు పర్సనల్ ఎందుకు వెళ్తున్నారు?
మేడం, మేము కాంట్రాక్టర్ మేడం
మీరు వైసీపీ లేదంటే టీడీపీ కాదు, మీరు అధికారులు, అధికారుల పని అధికారులు చేయండి. మీ ఏ ఒక్క ఇక్కడ వైసీపీ అవసరం లేదు, టీడీపీ అవసరం లేదు. అధికారులు అధికారుల పనులు చేయండి. వాళ్ళు కాంట్రాక్టర్ వచ్చి ఆ దానికి అవేమంటారు సార్ అన్ని కట్టి మేము వర్క్ స్టార్ట్ చేస్తామన్నప్పుడు మన ఎంప్లాయీస్ వెళ్ళి తీసేస్తున్నారని గౌరవ కౌన్సిలర్ గారు చెప్తున్నారు. అప్పుడు మీకు తెలిసినప్పుడు తీసేస్తున్నప్పుడు ఎందుకు తీస్తున్నారని అడగరా? మీరేంటండి పర్సనల్ ఇష్యూస్ వాళ్ళవి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు ఎండి గారు.
మేడం జరుగుతున్న వాస్తవం మేడం విషయం అది మేడం.
వాస్తవం ఏంటి? పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోండి.
మేడం, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుంటాం మేడం.
ఏమైనా పై అధికారులు వెళ్ళండి, పెద్దవాళ్ళ దృష్టికి కానీ తీసుకెళ్ళండి.
సంబంధిత మేడం, మీకు కూడా తమరికి కూడా రెండు సార్లు విన్నవించడం జరిగింది మేడం.
మేము ఏం కావాలని నేను ఖచ్చితంగా
నంద్యాల పట్టణంలో అభివృద్ధి పనులు నిర్లక్ష్యంగా కొనసాగుతున్నాయని కౌన్సిలర్లు విమర్శించారు.
కమిషనర్ గారు క్లారిటీ.
చెప్పండి సార్ మేము. ఎందుకంటే గౌరవ కౌన్సిల్ గౌరవ కౌన్సిలర్ కాదు, మీరు మినిట్స్ బుక్ కానీ చెక్ చేశారంటే మినిట్స్ బుక్ చెక్ చేస్తే గౌరవ కౌన్సిలర్ కాదు పది నెలల నుంచి సేమ్ తన ప్రాబ్లం అడుగుతూనే ఉన్నారు, మా వార్డులో సచివాలయం సమస్య అని చెప్పేసి.
అలాగే నాతో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి.
ప్రతి ప్రతి కౌన్సిలర్ తను అదే అడుగుతుంది. ఈ రోజు స్టాప్ చేశారు సార్, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇక్కడ చెప్పండి, కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి అధ్యక్ష. అంతేగాని వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఆపేశారని చెప్పడం లేదు. మీరు మీరు ఏంటి మున్సిపాలిటీ తరఫున ఏంటి సార్, గవర్నమెంట్ మీరు వర్క్ చేయాలి, పబ్లిక్ కోసం మీరు వర్క్ చేస్తున్నారు అంతే తప్ప ఎవరో ఆపుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం మీ వర్క్ ఆపడం అనేది తప్పు.
పనులు నిర్లక్ష్యంగా చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. దీంతో మున్సిపల్ ఇంజనీర్ గుర్రప్ప నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం విమర్శలకు దారితీసింది. చైర్పర్సన్ కు క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు డిమాండ్ చేశారు.
చెప్పమనండి.
కౌన్సిల్కి వచ్చిన లేడీ కౌన్సిలర్స్ మీద చైర్పర్సన్
అట్లా మాట్లాడడం కరెక్టా రాంగా అనేది ఆయన
సార్?
ఎందుకంటే
ఆత్మసాక్షిగా చెప్పమనండి అంతే. ఎంఈ గారిని చెప్పమనండి.
దీంట్లో ఒకవేళ అట్లా ఏదన్నా ఎవరైనా నొప్పించే ప్రయత్నం అయితే కాదు, అట్లా జరిగి ఉంటుందని నేను అనుకోను.
అదే మాట ఎంఈ గారిని చెప్పమనండి.
సార్, అలా చైర్పర్సన్ గారితో మాట్లాడడం మీకు నచ్చిందా సార్? ఒకటి సార్ క్లారిటీ ఇవ్వండి మాకు. మీ పక్కనే మీ ఆఫీసరే అట్లా మాట్లాడితే చైర్పర్సన్ గారితో మీకు ఎలా
మెయిన్ విషయం ఏంటంటే డేర్ అండ్ డాషింగ్ వాళ్ళని తెచ్చుకుంటామంటే తెచ్చుకోమని చెప్పాను మేడం. అంతకాడికి మాదేం లేదు మేడం.
అది తప్పు కదా అట్లా మాట్లాడడం తప్పు కదా.
డేర్ అండ్ డాషింగ్ అంటే మీ ఉద్దేశం ఏంటంటే అంటే ఇక్కడ చెప్తే ఇక్కడికి వచ్చి మేమేం రౌడీజం చేయాలని ఆఫీసులో ఆఫీసులో పనిచేస్తాం కానీ డేర్ అండ్ డాషింగ్ అని అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
సాక్షాత్ కౌన్సిలర్ అది మళ్ళీ పై అవుట్ ఆఫ్ మాట్లాడచ్చు.
అది తప్ప అంత.
వాగ్వివాదం అనంతరం మున్సిపల్ ఇంజనీర్ గుర్రప్ప బయటకు వెళ్లమని చైర్పర్సన్ మాబున్నిసా ఆగ్రహం వ్యక్తం చేయడంతో బయటకు వెళ్లారు. దీంతో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ సతీమణి షహనాజ్ మృతికి సంతాపం తెలియజేశారు.
ఎనభై ఐదులో శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా చేపట్టినాటి నుంచి నేటిన వరకు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నంద్యాల అభివృద్ధికి, నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలు మనమంతా కూడా అభినందించదగ్గవి. ఈ క్రమంలో వారు చేయటంలో వెన్నంటి ఉన్నటువంటి, ప్రోత్సహించినటువంటి వారి సతీమణి మరణించడం నిజంగా బాధాకరం. ఈ కౌన్సిల్ పక్షాన వారి యొక్క కుటుంబానికి మన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియచేయాలని చెప్పేసి గౌరవ సభ్యులు అందరి తరఫున చైర్పర్సన్ గారిని కోరుతూ.
ఎంతో ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నంద్యాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన కుటుంబం అధ్యక్ష. ఈ రోజు నంద్యాలను తీసుకుంటే ఎస్ఆర్బిసి రూట్ లో తీసుకుని, బాలాజీ కాంప్లెక్స్ రూట్ లో తీసుకున్న, ఎన్జిఓస్ కాలనీలో రూట్ లో తీసుకున్న, పద్మావతి నగర్ రూట్ లో తీసుకున్న, వాళ్ళు ఇచ్చిన స్థలాలు, వాళ్ళు ఇచ్చిన డెవలప్మెంట్ కు వాళ్ళు ఇచ్చిన త్యాగం అనేది చాలా ప్రధాన అంశంగా ఉంది అధ్యక్ష. కాబట్టి అటువంటి కుటుంబంలో వ్యక్తి భగవంతుల్లో లీనమైన సందర్భంగా ఒక రెండు నిమిషాలు మనం మౌనం పాటించి గౌరవం ఇవ్వడం అధ్యక్ష, అది మీ ముందు ఉంచుతున్నా. దయచేసి, ఎందుకంటే మంచి ఒక ప్రజాప్రతినిధి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అందులో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.